హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? మా పొట్టి చూసారా, ఇలా మార్నింగ్ మార్నింగ్ లేవడంతోనే గేటు దగ్గరకు వచ్చి మరీ క్యాట్ ఉందా లేదా అని చూస్తుంది. క్యాట్ ఏంటా అనుకుంటున్నారా వీళ్ళ ఇంట్లో? ఏం లేదండి, నిన్న మా ఇంట్లోకి పిల్లి వచ్చింది, అస్సలు పోవట్లేదు. చిన్న పిల్లి అస్సలు పోవట్లేదు. దానికోసం చూసుకుంటూ మరి దానికి మా అత్తయ్య పాలన్నము పెరుగన్నం పాలు పోయడం పెట్టింది. అయితే అసలు అది పోవట్లేదు, ఎంత బయటకి తీసుకొచ్చి బయట వదిలిపెట్టినా కూడా అస్సలు పోవట్లేదు. సరే అండి, చూడండి ఇంకా మా ఇంట్లో ఈరోజు బెండకాయ కర్రీ చేస్తుంది మా అత్తయ్య, అలాగే కాకరకాయ ఫ్రై రెండు ఉన్నాయి. మా పొట్టిదైతే బెండకాయ చారు వేసుకొని తింటుంది. మా పొట్టిదానికి చాలా ఇష్టం అండి ఈ బెండకాయ చారు, అందుకని బెండకాయ చారు వేసుకొని తిందామని ఈరోజు మా అత్తయ్య బెండకాయ చారు వేస్తుంది. అయితే మా అత్తయ్య చూడండి అందరికీ హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు పొట్టి అని అంటే మా పొట్టిది మాత్రం అస్సలు హాయ్ చెప్పట్లేదు, గుడ్ మార్నింగ్ చెప్పట్లేదు. ఎందుకంటే అప్పుడే మార్నింగ్ మార్నింగ్ లేస్తే దాన్ని పైనకి తీసుకొచ్చినాం, అస్సలు ఏడ్చుకుంటూ అది కావాలి ఇది కావాలి అని అంటుంది. సరే అని బెండకాయలు వేపిద్దామని మా అత్తయ్య బెండకాయలు వేపిస్తుంటే దానికి ఎయ్యరాకుండా అటు ఇటు ఇటు అటు కొంచెం కొంచెం క్లమ్జీ క్లమ్జీ వేసుకుంది అంతా. చూడండి దాని పొట్టి పొట్టి చేతులతో ఈరోజు కూర ఎలా అవుతుందో తెలియదు, సూపర్గా ఉంటుందేమో, మా పొట్టిదే చేస్తుంది కదా. ఆ తర్వాత దానికి టీ మిల్క్ టైము, మిల్క్లోకి బిస్కెట్స్ ఉంటే బిస్కెట్స్ తీసాము, వేసి తినిపిస్తుంటే వద్దు నాకు ఉత్తి బిస్కెటే తింటా అని ఉత్తి బిస్కెటే తింటుందంట. సరే తిను అని చెప్పేసి ఒక బిస్కెట్ ఇచ్చేసి మిగతా 2 బిస్కెట్స్ మాత్రం మిల్క్లో వేసి కలిపి తినిపిద్దామని దాన్ని తినిపిస్తుంటే అస్సలు తినట్లేదు. ఎంత ట్రై చేసినా కూడా. ఇంకా బయట పిల్లి ఉంది కదా, ఆ పిల్లిని చూసుకుంటానంటే తింటుందేమో అని చెప్పి పిల్లి దగ్గరికి వెళ్ళాను. మా చిన్న పిల్లిని చూడండి, మా పొట్టి అది అసలు బయటకు వెళ్తుంటే కూడా దా దా అని చెప్పి మరి ఆ పిల్లి దగ్గరికి వెళ్తుందంట. ఇంతలోగా వాళ్ళ డాడీ వాకింగ్ చేసేసి వచ్చిండు. ఆ వాకింగ్ చేసిన వాళ్ళ డాడీకి ఇచ్చి తినిపించు నువ్వన్నా, అస్సలు తినట్లేదు నాతోనంటే వాళ్ళ డాడీ ఎంతగానో బతిమిలాడినా తినట్లేదు. ఇంకా నాతో అన్న తిన్నది, వాళ్ళ డాడీతో అస్సలు తినట్లేదు. ఎందుకంటే వాళ్ళ డాడీ బెదిరించిండు. చూడండి క్యూట్ పిల్లి ఎంత మంచిగా పడుకుందో, దానికి పాలన్నం తిన్నది, మంచి నిద్ర వస్తుంది దానికి, మంచిగా చక్కగా పడుకుంది. మేము ఎంత లేపినా కూడా లేవట్లేదు, బయటకు కూడా అస్సలు వెళ్ళట్లేదు. చూడండి వాళ్ళ డాడీ ఎంతగానో బతిలాడినా తినవే కొంచెం తినుమా అన్నా కూడా తినట్లేదు. ఫస్ట్ వాళ్ళ డాడీ బెదిరించిండు, అందుకోసమే ఏమో అని నువ్వన్నా తినిపి అని చెప్పి నాకన్నా ఇస్తున్నాడు. అయితే నాతో కూడా తినట్లేదు, ఒక 2-3 స్పూన్లు తిన్నది, దానికి సరిపోయినట్టుంది మేబీ, అందుకోసం అది తినట్లేదు. ఇంకా చూడండి ఇక ఆ పిల్లిని చూడండి, మంచి ఎంత మంచిగా నిద్రపోయిందో ఆ పిల్లి.
చక్కగా నిద్రపోతూ ఇటు అటు ఇటు అటు చూస్తుంది. మా పొట్టిది మాత్రం పిల్లిని పట్టుకోవడానికి ట్రై చేస్తుంది అలా తాతకు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మా పొట్టికి అటు ఇటు చూపించుకుంటూ ఆ క్యాట్ను అటు ఇటు చూపించుకుంటూ మొత్తం మీద మిల్క్ అయితే తాగేసింది. ఆ మిల్క్ తాగినాక చూడండి, ఇంకా వాళ్ళ తాత కోసం అని ఒకటే ఏడుపు. ఇంకా మా మామయ్యకి అసలు మా మామయ్య ఈరోజు లేవగానే మా పొట్టిదాన్ని ఎత్తుకుంటాడు. బట్ ఈరోజు మాత్రం తొందరగా వెళ్ళిపోయినాడు షాప్కి. అయితే మా మామయ్య కావాలని తాత తాత అని ఏడుస్తుంది. ఆ ఏడుపుతోని మా అత్తయ్య ఫోన్ చేస్తే మా మామయ్య వచ్చిండు. చూడండి ఇంకా ఆడుకుంటుంది. ఆ పిల్లి దగ్గరికి వెళ్దామని పిల్లిని చూపిస్తూ ఉంది. Bye friends.